ఇంకా రాజు అయితే చెప్తూ ఉంటాడు, రేపు శుక్రవారం కదా, ఎలాగైనా అమ్మని ఒప్పించి మీరు కోవిలికి తీసుకొని రండి, నేను కూడా రేవతక్కని ఒప్పించేసి ఆ బాబుని కోవిలికి తీసుకొని వస్తాను, టైం చూసి బాబుని అమ్మకి దగ్గర చేద్దాం కానీ అప్పటితో అయిపోతుంది అనేసి రాజు అయితే సలహా ఇస్తాడు. అలా ఇవ్వగానే కావ్య అయితే ఓకే అని చెప్పేసి ఇంకా వెళ్ళి వాళ్ళ అత్తయ్య గారిని అడుగుతూ ఉంటుందన్నమాట. మనం కోవిలికి వెళ్దాం అత్తయ్య, ఎప్పుడు కూడా శుక్రవారం పూట వెళ్తాం కదా, ఈరోజు వెళ్దాం కానీ అనేసి అంటే ఇంకా అపర్ణాదేవి అయితే నువ్వు చే తను చేసిన తప్పుకి నేను రానని చెప్పండి అత్తయ్య అనేసి అంటూ ఉంటుంది. అలా అనగానే ఇంకా కావ్య అయితే అదేంటి అత్తయ్య, నేను చేసిన తప్పుకి దేవుడి మీద చూపిస్తారా ఏంటి, అమ్మమ్మ ఎంత పాపం అనేసి అంటూ ఉంటుంది. అలా అనగానే ఇంకా అపర్ణాదేవి అయితే నేను నీతో రానన్నాను కానీ కోవిలికి కాదు, నేను ఇప్పుడే కోవిలికి వెళ్తాను అనేసి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోగానే ఇంకా కావ్య అయితే చాలా సంతోషిస్తుంది. అలా సంతోషించగానే ఇంకా రాజు అయితే కావ్యకి కాల్ చేసి అడుగుతూ ఉంటాడు, మీరు ఒప్పించారా లేదా అనేసి. అలా అడగగానే ఇంకా కావ్య అయితే నేను అనుకున్నది సాధించానండి, నేను ఒప్పించాను అనేసి కావ్య అయితే సంతోషంగా చెప్తూ ఉంటుంది. అలా చెప్పగానే రాజ్ కూడా ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాడు. If you like this video please subscribe our channel and like the video. Thank you.